బొంకూరు సుబ్బారావు బండ్లాగుతూ అయింది, నువ్వు లాగొద్దు, తర్వాత సాయంత్రం.
అయ్యండి.
ఎద్దులు వస్తున్నాయి, దారి ఇవ్వండి, దూరంగా ఉండండి, బెదురుతాయి.
కాదు గురు, ఇంకా ఆరో జతే నడుస్తుంది. టైం ఎంత?
2:30.
గంటకు 2 అవుతున్నాయి.
అతిథులు వస్తున్నారు, స్టేజ్ ఖాళీ చేయాలండి. మిగతా వారు కింద దిగాలి, కింద దిగండి, అందరు కింద ఉంటే మీరు పైకి తెస్తాను. అతిథులు వస్తున్నారు.
అర్థం కాల.
అంతా అన్న.
కూర్చోటానికి లేదు. వినకొండలో అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. మట్టి దిన్నెలే 3-4 స్టెప్పులు ఉంటాయి. జనాలు హైట్లో ఉంటారు.
చుట్టూ తాగుతున్నారు స్టేజ్ పైన, దయచేసి కొంచెం కిందకెళ్ళండి.
అదిగో చుట్ట తాగుతున్నాడా? వినకొండలో ఉంటది బ్రహ్మాండ హైట్లో, జనం హైట్లో ఉంటారు, అవి కింద ఉంటారు. మట్టే చుట్టూ మన చెరువు కట్ట టైప్లో పోశారు. ఈ కోర్టు అనేది మీరు తీయటానికి లేదు, ఇది సెపరేట్ దాన్ని కేటాయిస్తారు వినకొండలో. మద మంచి తిరణాలు 5 రోజులు, 5 రోజులు అందరికి భోజనాలు, 5 రోజులు భోజనాలు. ఎంతమంది వచ్చినా కొంతమంది ఆన్నం కొనుక్కుంటారు. పెద్ద పెద్ద సత్రాలు ఉంటాయి. అది ఎండాకాలం వచ్చే లాస్ట్ తిరునాళ్ళు, మంచి ఎండలప్పుడు వస్తాయి. ఏడకేమవుతాయి ఎద్దులు. అవి 10-15 ఏళ్ళ నుంచి బాగా నోటికి ఈ మధ్య అందరూ హరి ఒంగోలు బుజ్జి మామూలు ఎద్దులు రావు.
అందరు హరిలేకి రండి.
ఎద్దులు చూడటానికి ఉంటాయి. ఏ సప్పులు లేకుండా వదిలినారు.
హాయ్ హాయ్ అండి కార్తీక్ గారు.
శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకాబుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
కావాలా పాటలు.
250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గరిడీలో దయచేసి ఎవరు నడవద్దు, అటు ఇటు నడవద్దండి.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టేజ్కి లెఫ్ట్ సైడ్ వారు కొద్దిగా వెనక్కి ఉండాలి.
డ్రైవర్ సతీష్ గారండి.
ఎదురింటే వస్తున్నాయి చెన్నకొంత వెనక్కుండండి. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? కూర్చోవద్దా? అక్కడ కూర్చోవాలి, వెనక్కి జాగ్రత్తగా మన ఎదురు అక్కడే తిరిగేది, గలీలో కూర్చోవద్దు. వెనకే ఉండి వెనకే ఉంది.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి.
బాలకృష్ణ గారు స్టేజ్ పైకి రావాలి. కలిసెట్టి శ్రీనివాసరావు గారు, మీరు వచ్చి మైకి తీసుకుని అన్నానికి పోయేస్తా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వజ్రాల తేజస్వి రెడ్డి గారిదండి లాస్ట్ ఇయర్ రికార్డు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నది. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
50,000 బ్రదర్ మొదటి బహుమతి.
ఒంగోలు జాతి పశు పోషకులు గల్లా కోటేశ్వరరావు గారు వారికి స్వాగతం. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు వెనకమాల ప్లాస్టిక్ చైర్ ఉంటుంది, తీసుకుని కింద కూర్చోగలిగితే కూర్చుని, లేకపోతే పైకి పంపించు. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
నెక్స్ట్ బ్రదర్ గంగాధర్ గారు.
కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
గురు ఏయ్ కుర్రాళ్ళు పిలుతుర్రు, కుర్రోళ్ళు పిలుతాం పలకమైంది గురు.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదేదో స్ట్రైక్ పడదు బ్రదర్, ఏదో వైలెంట్ కంటెంట్ కింద, అందువల్ల యూట్యూబ్ డిలీట్ చేశాడు వీడియోని.
ఏడో జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదో జతగా శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి, నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరివారి జత రెడీగా ఉండాలి.
లేవంటున్నా అంతే.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పొద్దున అడిగితే కొట్టుకాడ ఇస్తలే అన్నట.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
49 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములో ఉన్నది. 10 నిమిషములో ఉన్నది.
నేను ఇప్పిస్తానని రాను. ఆ?
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు.
హాయ్ అండి షేక్ మోయిన్ గారు.
మీ జత రావాలండి.
వెనకాల బ్రహ్మయ్య గారు స్టేజీ పైకి రావాలి. మీరు మైక్ తీసుకుంటే నేను భోజనాలు పెడతారా? శ్రీను మాస్టర్ గారు భోజనాలు వచ్చాయి, భోజనం చేయని సమయభావం ఎక్కువ అయింది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకా బుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రావాలి.
అలా ఎలా చూపిస్తారు బ్రో రమేష్ శేషు గారు? మరి మీరు మరీ అడుగుతున్నారు. లేదు లేదు బ్రదర్, కంప్లీట్ కాలేదు, ఇంకొంది.
కొత్తాళ్ళు కింద పడాయి.
ఓ
ఏంది?
అది మొన్న కూడా సీనియర్ దానికి పడ్డది, మన వాళ్ళ దానికి పడ్డది, బయ్యారాలో వాళ్ళ దానికి పడ్డది. క్లాస్ కంప్లీట్ చేస్తే అప్గ్రేడ్ అయింది.
మరి ఒక్క 10 నిమిషాల్లో అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మాచర్ల శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డి గారి ఇచ్చేస్తున్నారు. ఒక 5 నిమిషాల్లో అందరూ ఆ కార్యక్రమానికి వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
ఇవాళ రైతుల పండగ అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఉంది. మరొక 10 నిమిషాల్లో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించబడుతుంది.
వర్షం.
మరి ఒక్క 10 నిమిషాల్లో రైతు సోదరులందరూ అక్కడికి వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
वो काला आइस का थाना लेके वो वसा मारते पे आता सुना तू बड़ी का वसा मार लेके तो भी आता टाइम दमाई नहीं अगला वो
4 నిమిషముల ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి.
హలో.